ముస్లిం సంక్షేమం తెలుగుదేశం హయాంలోనేనని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. machilipatnam ఇంగ్లీష్ పాలెంలోని గౌసియా మసీదులో అసీం బేగ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇఫ్తార్ విందుకు ఆయన పాల్గొని ముస్లిం సోదరులను ఏ పార్టీ హయాంలో ముస్లింల సంక్షేమం కోసం చర్యలు తీసుకున్నారో గుర్తించి తదనుగుణంగా రానున్న ఎన్నికల్లో మా పార్టీకి మద్దతు పలకాలని ముస్లిం సోదరులను కోరారు.
నెల రోజుల పాటు కఠోరంగా దీక్ష చేస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కనీసం మరి లోపలికి లాలాజలం కూడా తీసుకోకుండా ప్రపంచ శాంతి కోసం చేసేటటువంటి దీక్ష మరి రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ అయిన మాసం. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు machilipatnam ఇంగ్లీష్ పాలెంలో ఉన్న గౌసియా మస్జిద్లో మరి మాజీ కౌన్సిలర్ కలీం బేగ్ గారి కుమారులు హసీం బేగ్ గారు ఈరోజు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసి విరమణలో కూడా మమ్మల్ని పాల్గొనేలాగా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు, కొనకళ్ళ బుల్లయ్య గారు, అదేవిధంగా మాదివాడ రాము గారు, బాషా గారు, మోటమరి బాబా ప్రసాద్ గారు, మరి అజీం గారు, కాజా గారు, బాజాని గారు, ఇలా చాలామంది పెద్దలు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నిజంగా ఇది చాలా పవిత్రమైనటువంటి మాసం. ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరి పేద ధనిక అనే భేదం లేకుండా మసీదులో దాదాపు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. మరి ఈ సందర్భంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ఇదే గౌసియా మస్జిద్కి కలీం బేగ్ గారు తీసుకొచ్చి వారితో ఇక్కడ ప్రార్థన చేయించడం జరిగింది. మరి అటువంటి పవిత్రమైనటువంటి గౌసియా మస్జిద్లో మేము కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు చూసుకున్నట్టయితే గతంలో ముస్లిం సోదరులకి పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు పూర్తిగా నిర్లక్ష్యం కాబడుతూ ఉంది. మరి మనం చూసాం గతంలో హైదరాబాద్లో ఏ రకంగా ఆ రోజున అల్లర్లు సృష్టించే పరిస్థితి ఉంటే చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అక్కడ సృష్టించినటువంటి చరిత్ర ఉంది. అలాగే సంక్షేమం కోసం ఆ రోజు దుకాన్ ఔర్ మకాన్ కింద, అలాగే దుల్హన్ స్కీమ్ కింద విదేశీ విద్య, కార్పొరేషన్ నుంచి పెద్ద ఎత్తున నిధులు, మక్కా యాత్రకు వెళ్తే మరి వారికి ప్రత్యేకంగా మరి యాత్ర పంపడానికి కూడా రాయితీతో డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు అవన్నీ కూడా లేవు. ఈ ప్రభుత్వం పూర్తిగా రద్దు చేశారు. తిరిగి మళ్ళీ అలాంటి పరిస్థితులు రావడానికి ఖచ్చితంగా మంచి ప్రభుత్వం కావాలా. ఈరోజు జనసేన, తెలుగుదేశం మరి అన్ని పార్టీలతో ఈరోజు ముందుకెళ్ళడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, ఒక మంచి ఆలోచనతో ఎవరైతే ముస్లిం సోదరుల కోసం నిరంతరం కష్టపడతారో, వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేస్తారో వాళ్ళని మరి ఎన్నుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.